ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో రేపు రేపు ముఖ్యంగా హైదరాబాద్ అంతా కూడా ఎక్కడికక్కడ వాహనాలు అయితే మూ ఆపేయబోతున్నారన్నమాట. అన్నీ కూడా రేపు రంజాన్ పండుగ సందర్భంగా నగరంలో ట్రాఫిక్ ఆంక్షలు అయితే విధించారు. ఉదయం ఎనిమిది గంటల నుంచి పదకొండు గంటల ముప్పై నిమిషాల వరకు కూడా మీరాలం ట్యాంక్ దర్గా ఈ ట్యాంక్ ఈద్గా హాగ్రీ గ్రౌండ్, అదేవిధంగా హాకీ గ్రౌండ్ అనమాట, మాసబ్ ట్యాంక్ పరిసరాల్లో ట్రాఫిక్ ఆంక్షలు అయితే ఉంటాయని నగర పోలీస్ కమిషనర్ అయితే శ్రీనివాసరెడ్డి గారు అయితే తెలిపారనమాట. ఆ సమయంలో వాహనదారులు ప్రత్యామ్నాయ రూట్లో వెళ్లాలని కూడా సూచించారు. మీరాలం ఈద్గా ప్రార్థనలకు వచ్చేవారి వాహనాలను పురానాపూల్, కామటిపుర, అదేవిధంగా కిషన్ బాగ్, బహదూర్పుర ఎక్స్ రోడ్ నుంచి అనుమతిస్తారు. ఈ సమయంలో సాధారణ వాహనాలను బహదూర్పుర ఎక్స్ రోడ్ నుంచి ఈద్గా వైపు అనుమతి ఉండదన్నమాట. ఈ వాహనాలకు బహదూర్పుర క్రాస్ రోడ్ వద్ద కిష కిషన్ బాగ్, కామటిపుర వైపు మళ్లిస్తారు. అక్కడికి వచ్చే వాహనాలు జూ పార్క్ వద్ద మసీద్ అల్హా ఓ అక్బర్ ఎదురుగా ఉన్న బహిరంగ స్థలంలో పార్కింగ్ అయితే చేయాలి. శివరాంపల్లి దానమ్మ హాట్స్ నుంచి ఈద్గా వైపు వచ్చే వాహనాలను దానమ్మ హాట్స్ చౌరస్తా నుంచి అనుమతిస్తారు. ఈ సమయంలో సాధారణ వాహనాలకు ఈద్గా వైపు అనుమతి అయితే ఉండదు. ఈ వాహనాలకు దానమ్మ ఎక్స్ రోడ్ నుంచి శాస్త్రీపురం ఎన్ఎస్ కుంట వైపు అయితే మళ్లిస్తున్నారు. ఈ వాహనాలకు మోడర్న్ సామిల్ పార్కింగ్ పక్కన ఈద్గా మైదానం ఎదురుగా మెయిన్ రోడ్డుపై మీరారం మీరాలం ఫీల్డర్ బెడ్ మీరాలం ఫిల్టర్ బెడ్కు పక్కన ఉన్న ఖాళీ స్థలం, దానికి ఎదురుగా ఉన్న సుఫీ కార్స్ యాదవ్ పార్కింగ్ వద్ద పార్కింగ్ అయితే చేసుకోవాలి. కాలాపత్తర్ కాలాపత్తర్ వైపు నుంచి ఈద్గాకు వెళ్ళే వాహనాలు Kalapathar law and order police station నుంచి వెళ్ళాలి. సాధారణ వాహనాలు పిఎస్ వద్ద నుంచి మోచి కాలనీ, బహదూర్పుర, శంషీర్గంజ్, ఎన్కే కుంట వైపు అయితే వెళ్ళాలి. వాహనాలను బయ్యా పార్కింగ్, అదేవిధంగా ఇండియన్ ఆయిల్ పెట్రోల్ పంప్ వద్ద అయితే పార్కింగ్ అయితే చేసుకోవాలి. ఉదయం ఎనిమిది నుంచి పదకొండున్నర గంటల వరకు పురానాపూల్ నుంచి బహదూర్పుర వైపు వచ్చే ఆర్టీసీ బస్సులతో పాటు ఇతర భారీ వాహనాలు కూడా పురానాపూల్ దర్వాజా నుంచి జియాగూడ సిటీ కాలేజ్ వైపు అయితే మళ్లిస్తారన్నమాట. అదేవిధంగా శంషాబాద్, రాజేంద్ర నగర్, మైరన్ దేవపల్లి, మైలార్ దేవపల్లి నుంచి బహదూర్పుర వైపు వెళ్ళే వారి వాహనాలను కూడా అరాం అరాంగర్ చౌరస్తా వద్ద ఆయా రూట్లో మళ్లిస్తారు. సో ఈ విధంగా రేపు పదకొండున్నర వరకు కూడా మొత్తం ట్రాఫిక్ ఆంక్షలు అయితే ఉన్నాయి. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.